వృషభరాశి. వృషభరాశి వారికి అనుకున్న కార్యాలు సకాలంలోనే పూర్తి చేస్తారు. ఎలాంటి ఆటంకం లేకుండా సర్వ విధాలైనటువంటి మీ యొక్క తెలివితేటలన్నీ ఉపయోగించి అనుకున్న కార్యాన్ని దిగ్విజయంగా పరిపూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క రాశివారు స్థిరాస్తుల పట్ల అధిక శ్రద్ధ వహించడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉంటారు. ముడి చమురు వ్యాక వ్యాపారస్తులు వారికి అధిక లాభాలనేటువంటివి సంభవించే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా శుభకాలము, అనుకున్నవి అనుకున్నట్టుగా సాధించగలుగుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.